గట్టిగా చెప్పండి.
వాళ్ళతో ఏ డాక్యుమెంట్ అయితే ఉన్నాయో వాళ్ళు తీసుకురమ్మని చెప్పండి. మేము కూడా మా డాక్యుమెంట్స్ అన్ని తీసుకొస్తాము. సబ్ కలెక్టర్ ఆధ్వర్యంలో మరియు ఎంఆర్ ఆధ్వర్యంలో మరియు సంబంధిత అధికారుల ఆధ్వర్యంలో మేము న్యాయవిచారణకి రెడీ అని ఈ విలేకరుల సమక్షంలో చెప్పడం జరుగుతుంది. పెద్దన్న సంతకం పెడతానని చెప్తున్నారు, కానీ అఫిడవిట్ల మా మా పెద్దన్న సంతకం పెడతాడు, ఏలుముద్ర వస్తాడు. యాక్చువల్ అయితే పాత డాక్యుమెంట్స్ మేము ఆల్రెడీ డాక్యుమెంట్స్ అమ్మినాం. అప్పుడు మా వారసులు ఎవరెవరు, కె రామచంద్రప్ప పెద్ద కొడుకు అయినట్టు మల్లికార్జున, అయ్యన్న, గోపాల్, బసవరాజు. ఇది ఇది మా డాక్యుమెంట్ వేరేది, వేరే సర్వే నెంబర్ అమ్మేసినాం. అప్పుడు అప్పుడు మా పెద్ద అయినటువంటి అఫిడవిట్లో అఫిడవిట్లో సంతకం చెప్తున్నారు కదా, ఇక్కడ సంతకం పెట్టినాడు. యాక్చువల్ అయితే అఫిడవిట్లో వేలుముద్ర చెప్తున్నారు కదా, ఇక్కడ సంతకం పెట్టినాడు మల్లికార్జున.
మల్లికార్జున.
మల్లికార్జున ఎవరు?
నిజం మల్లికార్జున.
నేను మల్లికార్జున.
సైన్ చేసాక వస్తుందా?
చేసినాను, సైన్ చేసినాను.
మీరేనా చేసింది అది?
అవును.
ఏం పేరు?
మల్లికార్జున.
రైట్. తిప్పు, తిప్పు, తిప్పు.
నమస్కారం అన్న. మణిగిరి పంచాయతీలో మేబీ రెండు ఎకరాలు డెబ్బై ఏడు సెంట్లు ఉందన్న, నాలుగు వందల అరవై ఏడు సర్వే నెంబర్. అది మేము ఎల్ల మల్లేశప్పలకి ఒత్తి పెట్టినామన్న పంతొమ్మిది వందల నా పంతొమ్మిది వందల ఎనభై రెండులో. ఇప్పుడు ఎవరైతే శివన్న అమ్మినాడు అని అంటున్నారు కదండి, ఆ శివన్న యాక్చువల్ అయితే సాక్షి సంతకం ఇక్కడ పెట్టినాడు, సాక్షి సంతకం శివన్న పెట్టినాడు. తర్వాత ఇది వచ్చేసి డెబ్బై డెబ్బై తొమ్మిదిలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇడిపించుకున్నాడు. తాకట్లేని సర్టిఫికేట్, సబ్ రిజిస్టార్ వాళ్ళు తాకట్లేని సర్టిఫికేట్ ఇచ్చినారు మాకు. తర్వాత రామచంద్రప్ప మూడో కుమారుడు అయినటువంటి గోపాల్కి వివాహం వివాహం కోసము అంటే పెళ్లి కోసము మార్గేజ్ పంతొమ్మిది వందల అరవై రెండులో, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పది పది వందల కోసము జామ నీలకంఠప్పకి ఒత్తిపెట్టినాడు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఇడిపించుకున్నాడు. అది వచ్చేసి ఇక్కడ దీంట్లో జామ నీలకంఠ పది వందల కోసం ఇడిపించుకున్నాడు, పది వందలు. తర్వాత మా పేరు మీద అడంగల్ అడంగల్ కురువ కురువ తిప్పన్న రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు నాలుగు వందల నలభై సెంట్ నెంబరు కురువ రామచంద్రప్ప వారసత్వ భూమి అనేది. వారసత్వ భూమి మా పేరు మీద అంతా రెవెన్యూ రికార్డులుగానే ఉన్నాయి మా పేరు మీద. తర్వాత ఈసీ జామిల కంటప్పకి మా తాత రామచంద్రప్ప పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఒత్తిపెట్టింది. యాక్చువల్ అయితే ఆ రోజే ఇడిపించుకున్నాడు. ఇడిపించుకుంది ఇక్కడ సబ్ రిజిస్టార్ తాకలేని సర్టిఫికేట్ లేకన్నా ఇక్కడే అక్కడే సబ్ రిజిస్టర్లోనే ఇడిపించుకున్నాడు. ఇక్కడ సబ్ రిజిస్టార్ ఇచ్చింది. ఆ ఒరిజినల్ డాక్యుమెంట్ కూడా కోర్టులో సబ్మిట్ చేస్తున్నా.
తర్వాత జయరాం రెడ్డి జయరాం రెడ్డి అనే వ్యక్తి మేము కోర్టులో కేసు వేయలేక ముందు ఆర్జీ పెట్టుకున్నాం ఫస్ట్ సార్. ఆర్జీ పెట్టుకున్నది ఆర్జీ పెట్టేసుకొని మాకు ఫస్ట్ సార్ మాకు అడంగాలు ఫస్ట్ ఇవ్వండి సార్, మాకు అడంగాలు ఫస్ట్ ఇవ్వండి. తర్వాత సార్ మా భూమి రెండు ఎకరాలు డెబ్బై ఏడు సెంట్లు ఉంది కదా, మా పేరు మీద కదా, మీరు ఎంక్వైరీ చేసుకొని మా పేరు మీద చేయండి సార్ అని చెప్తే, లేదు మీరు దొంగ రిజిస్ట్రేషన్ చేసి మేబీ ఎవరు రిజిస్ట్రేషన్ చేసినారు, మీకు వచ్చేది ఏడు సెంట్లే, అది ఏడు మీకు వచ్చేది ఏడు సెంట్లే అనేసి అప్పుడు రెండు ఎకరాలు డెబ్బై ఏడు సెంట్లు కలిసి ఉంది సార్. వారసత్వం భూమి వారసత్వ భూమి కింద ఏడు సెంట్లు మిగులు భూమి అనేసి మాకు ఇచ్చేసినాం మరి సపరేట్గా. ఎందుకు సార్ మరి సన్ ఎందుకు చేసినారంటే ఆయంలోనే రెండు వేల ఇరవైలో రెండు ఎకరాలు డెబ్బై ఏడు సెంట్లు కలిసి ఉండింది, ఏడు సెంట్లు మిగతా భూమి మీకు వస్తా చూడండి అని చెప్పినాడు. సార్ రెండు ఎకరాలు డెబ్బై ఏడు సెంట్లు ఉంది కదా సార్, మాకు ఏడు సెంట్లు ఎట్లా వస్తుంది సార్, ఏ రకంగా ఇచ్చినారు అని అడిగినాం. అడిగితే మీకు ఇదే వచ్చేది, లేకపోతే అది కూడా ఇవ్వండి చూడు అనేసి అన్నాడు. సార్ మా అడంగల్ కాపీ ఇవ్వండి సార్ అనేసి మేము అడిగితే మా మా పత్రాలు ఇవ్వండి సార్ మాకు అని అంటే ఎండమడి రెండు వేల తొమ్మిదిలో మీకు అన్ని కొట్టుకోపోయినా మీవి ఏం లేవు అని అన్నాడు. అన్నిన తర్వాత మధ్యవర్తి ద్వారా మధ్యవర్తి ద్వారా మేము సార్ చూడండి సార్ అంటే అమౌంట్ తీసుకొని అమౌంట్ తీసుకొని అడంగలు ఇవ్వడం జరిగింది. అప్పుడు లేకుండా కొట్టుకోపోయిన అడంగలు ఇప్పుడు ఎందుకు వచ్చినాయి సార్, ఇప్పుడు ఎందుకు ఇచ్చినారు సార్? మళ్ళీ మేము పోయి మళ్ళీ అడిగితే నేను వేయలేదు, అది నేను వేయలేదు, కావాలని చెక్ చేసుకోపో అని అంటున్నాడు ఆ రోజే జయరాం రెడ్డి. కానీ ఇచ్చింది ఆ రోజే రెండు వేల తొమ్మిదిలో మేము నేను ఆర్టీఐ చేసిన, రెండు వేల తొమ్మిదిలో పోయింది అని అన్నాడు, డబ్బులు తీసుకొని మళ్ళీ ఇచ్చినాడు. సార్ ఎట్లా సార్ సార్ మరి మా భూమిని మాకు చేసేయండి సార్ అని అడిగితే మీ భూమి మొత్తము రెండు ఎకరాలు డెబ్బై ఏడు సెంట్లు లో రెండు ఎకరాలు డెబ్బై సెంట్లు అమ్మేసినారు. అమ్మేసి సెంట్లు అమ్మేసిన ఏడు సెంట్లు మిగిలి ఉంది, ఏడు సెంట్లే మిగిలి ఉంది, కావాలంటే తీసుకో, లేకపోతే పోయి కోర్టులో వేసుకోపో, నేనైతే ఇచ్చేలేదు చేసేలేదు అనేసి అన్నాడు. సార్ ఎట్లా సార్ మీరు ఇట్లా చేస్తే ఎట్లా అనేసి చెప్తే చెప్తే ఇంతే చూడు మీరు ఇదే దొంగ రిజిస్ట్రేషన్ అయిపోయినాయి, దొంగ రిజిస్ట్రేషన్ అయిపోయినాయి ఏమి సరే ఎంక్వైరీ చేయండి సార్ ఫస్ట్, మీరు ఎంక్వైరీ చేసిన తర్వాత ఎట్లా రిజిస్ట్రేషన్ సార్, మీకు ఏమైనా ఇవ్వాలి కదా సార్, అడంగలు మార్చడానికి కూడా మీకు ఏమైనా ఇవ్వాలి కదా సార్ అని అడిగితే లేదు అంతే అయిపోయింది, ఇప్పుడు అడిగితే ఏం లేదు, ఇక ఏడు సెంట్లు ఇస్తాను తీసుకుంటే తీసుకో, లేకపోతే బయటకు వెళ్ళిపో అనేసి అన్నాడు. సరే సార్ నేను ఇప్పుడైతే మేము తీసుకోము సార్, ఏడు సెంట్లు మేము ఎట్లా తీసుకుంటాము, చట్ట చట్టపరంగా మేము తీసుకుంటాము, మేము కోర్టుకు పోయేసి ఆశ్రయిస్తాం సార్, న్యాయపరంగా చేయాలనేసి అన్నాము. అంటే మీ ఇష్టం ఏం చేసుకుంటే చేసుకోకండి, ఇంకా బయటకు వెళ్ళిపోండి ఫస్ట్, ఇక్కడ నిలబడతానని అన్నాడు. సరే బయటకు వచ్చేసినాయి. ఇక తర్వాత ఈ కోర్టులో జరుస్తున్నప్పుడు మాకు ఇంజక్షన్ ఆర్డర్ అన్న వస్తున్నప్పుడు వస్తున్నప్పుడు వీళ్ళు కత్తి వాళ్ళ ఫ్యామిలీ అన్న మధ్యవర్తిని మధ్యలో పెట్టేసుకొని ఒక్కోటి యాభై లక్షలు ఇస్తామనేసి పిలిచినారు మమ్మల్ని. ఎందుకు మాకు అంత వాల్యుబుల్ భూమి ఏమో ఒకటి ఒక్కోటి యాభై లక్షలు మేము మాకు ఎందుకు ఇస్తున్నారు మీరు, అర్థం కాలేదు, మా భూమి కాబట్టి కదా మీరు ఇస్తున్నారు, అంత తక్కువ ఎందుకు ఇస్తున్నారన్న అని అడిగితే ఇంక ఇదే ఇస్తున్నామన్నా మీరు తీసేసుకోండి ఫస్ట్, న్యాయబద్ధంగా అంటే ఉంది మీది అనేసి వాళ్ళు పిలిచినారు మమ్మల్ని.
కత్తి కత్తి వాళ్ళ ఫ్యామిలీ మధ్యవర్తిని పిలుచుకొని, ఆ మధ్యవర్తి పేరు మాకు ఐడియా లేదు, ఆడ పోయి కూర్చున్నాం కూడా.
కత్తి వాళ్ళ ఫ్యామిలీ మధ్య
ఎవరు మన వాళ్ళు కత్తి వేసేటట్టు కూర్చున్నాం, కూర్చొని మాట్లాడినాం. మాట్లాడిన తర్వాత ఒక్కోటి యాభై లక్షలు ఇస్తాం చూడండి, తీసేసుకోండి, మిగతా ఏడు సెంట్లు భూమి ఉంది కదా అది కానీ వస్తుంది, అమ్ముకుంటే మీకు ఇంకా ఎక్స్ట్రా కాస్ట్ వస్తుంది, తీసుకోండి అనేసి అన్నారు. అంత వాల్యూ గల భూమి మేము ఎందుకు ఇస్తామన్నా, మాకు మాకు ఏం అవసరం అని అన్నాం. మీరు వితరా చేసుకోండి, వితరా చేసుకోండి బెదిరిస్తాం చూడండి అనేసి వాళ్ళు బయటకు వచ్చి గట్టి గట్టిగా అరసడం జరిగింది. ఎందుకంటే మేము వాళ్ళ ప్లేస్లో ఉన్నాం కదా అనేసి వచ్చేసినాం మేము. తర్వాత యాక్చువల్ అయితే ఇప్పుడు శివన్న ఆమె శివన్న శేఖన్న విత్ శ్రీరాములు ఎవరు అమ్ము అమ్మినారు అంటున్నారు కదండి.
వాళ్ళు రామచంద్రప్ప వారసులు కాదు.
అమ్మిన వాళ్ళు యాక్చువల్ అయితే ఇప్పుడు అన్ని మా పేరు రైట్ రాయల్గా అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, సర్వే నెంబర్తో సహా ఉంది. సర్వే నెంబర్ నాలుగు వందల నలభై రెండు వందల రెండు ఎకరాలు డెబ్బై ఏడు సెంట్లు మా తాత పేరు మీద అన్నీ ఉన్నాయి. ఉండిన తర్వాత శివన్న అమ్మినాడంట. ఏ రకంగా అమ్మినారో మాకు అర్థం కావట్లేదు. శివన్న శ్రీరాములు శేఖన్న అనేసి ఎవరు అమ్మినారంటున్నారు, ఎవరు అమ్మినారో మాకు తెలియదు అసలుకి. ఎందుకు ఏ రకంగా అమ్మినారో అర్థం.
ఏదైనా కార్డ్స్ ఉంటే మాకు చూపించమని చెప్పండి.
ఇది మా తాత పేరు మీద ఉన్నది, మా తాత పేరు మీద నుంచి మా ముత్తాత పేరు మీద నుంచి మా తాత పేరు మీద వచ్చిన రికార్డిస్ట్ ఇది. మొత్తం రెండు ఎకరాలు డెబ్బై ఏడు సెంట్ల నుంచి
ఒరిజినల్ అన్ని కోర్టులో ఉన్నాయి.
మొత్తం నాలుగు వందల నలభై నెంబర్ రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు కూడా తిప్పండి. ఇక్కడ నుంచి అడంగల్ పాస్బుక్లు ఎల్లమలసి ఒత్తి పెట్టింది, రిలీజ్ చేయించుకునింది. మళ్ళీ మా చిన్నాయన కోసము మళ్ళీ పెళ్లి కోసం పది వందలు ఒత్తి పెట్టింది, మళ్ళీ రిలీజ్ చేయించుకుంది.
పెళ్లి కోసము పెట్టింది అన్నీ ఉన్నాయి.
అన్ని మాతోనే ఉన్నాయి.
అన్ని కోర్టులో ఒరిజినల్ అన్ని కోర్టులోనే ఉన్నాయి.
కానీ సబ్మిట్ చేసిన ఈ జయరాం రెడ్డి అనే వ్యక్తి ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము మాకు ఆ రోజే న్యాయం చేసింటే, మాకు ఎంక్వైరీ చేసింటే మా భూమి వాళ్ళ చేతిలో పోయేది కాదు. యాక్చువల్లీ జయరాం రెడ్డి వాళ్ళతో లంచం తీసుకున్నట్టు ఉన్నాడు. యాక్చువల్గా వాళ్ళ ప్రభుత్వంలో, మీ ప్రభుత్వం అంటే మీకు తెలిసే ఉంటుంది, ఆ హయాంలో ఏ హయాంలో వాళ్ళు ఉన్నారో ఆ హయాంలో మొత్తం వాళ్ళు చేసిందంతా అన్యాయాలు ఎక్కువ చేసినారు. ఆ ప్రభుత్వంలోనే మా భూమి కోల్పోవడం జరిగింది మాకు. అప్పుడే జయరాం రెడ్డి అనే వ్యక్తి మాకు న్యాయం చేసి మా పత్రాలు పరిశీలించిన పరిశీలించినట్టయితే అప్పుడే మా భూమి మా చేతికి వచ్చేది. మా కోర్టులో వేసుకోలేక ముందు అతను కూడా తెలుసు మా భూమి అనేసి. ఎందుకంటే అవతల వ్యక్తి డబ్బులున్న వ్యక్తి అయిపోయినాడు, వాళ్ళకి ఇచ్చేసినాడు డబ్బులు. ఇచ్చిన తర్వాత డబ్బులున్న వ్యక్తితోనే జయరాం రెడ్డి కుమ్మక్కైపోయి మా మా పత్రాల్ని ఇప్పుడున్న ఇప్పుడు రీసెంట్గా పోయి చూసుకున్నా కూడా అడంగాలు దాంట్లో మా వైటర్తో గీకడము, పెన్సిల్తో కొట్టేయడము, ఆ పేజీ లేకుండా చేయడం చేసినాడు. ఇది ఆ రోజు మనం డబ్బులు ఇచ్చిన దానికి అడంగలు ఇవ్వడం జరిగింది, కానీ ఇప్పుడు లేకపోతే అది కూడా దొరికేది కాదు. చట్టపరంగా జయరాం రెడ్డి మీద ఆ రోజే జయరాం రెడ్డి మాకు ఇచ్చినట్టయితే మాకు మాకు మా భూమి మాకు వచ్చేది. అతని మీద చట్టపరంగా యాక్షన్ తీసుకొని మా మా భూమి మాకు వచ్చినట్టు చేసినట్టయితే చేస్తాను కోరుకుంటున్నాను.
మా భూమి మాకు వచ్చేటట్లు చేయాలని ప్రెస్ అన్ని కోరుకుంటున్నాను.
నాలుగు వందల నలభై ఏడు సర్వే నంబర్, రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు, రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు.
నాలుగు వందల నలభై ఏడు రెండు ఎకరాల డెబ్బై ఒకటి.
విలేకరుల సమక్షంలో.
మా భూమి వాళ్ళ వాళ్ళతో ఏమైనా డాక్యుమెంట్స్ ఉంటే మేము మా తాత వారసులైన రామచంద్రప్ప గారు వాళ్ళ వారసులు అయినటువంటి నలుగురు వారసులు ఉన్నారు. వాళ్ళ వారసులు ఎవరైనా వాళ్ళకి ఏ రకంగా రిజిస్టర్ చేసి ఉంటే వాళ్ళు ఎంఆర్ ఆఫీస్ అయినా కానీ సబ్ రిజిస్టర్ అయినా కూడా ఎమ్మెల్యే సమక్షంలో వాళ్ళు మ- మేమైతే ఎవరైతే వారసులు ఉన్నామో వాళ్ళు అమ్మినట్టు అమ్మినట్టు ఏమైనా చూపిస్తే డాక్యుమెంట్స్ మేము మా భూమిని అక్కడే వదిలేసుకొని వెళ్ళిపోతామని కోరుతున్నాము.
ఎంఆర్ఓ కలెక్టర్.
గారు పరిశీలించినారు, సబ్ కలెక్టర్ పరిశీలించి తహసీల్దార్ కూడా తహసీల్దార్ కూడా ఇది ఎంక్వైరీ చేయండి, లిటిగేషన్ ప్రాబ్లం ఉన్నట్టుంది అని చెప్పినారు కూడా. ఇప్పుడు ఎంక్వైరీ జరుగుతుంది.
ఎంక్వైరీలో ఏం చెప్పారు?
డైరెక్ట్ తహసీల్దార్కి ఇచ్చినారు. డైరెక్ట్ తహసీల్దార్కి ఇచ్చేసి ఎంక్వైరీ చేయండి, ఇది వాళ్ళ పేరు మీద లేదు, యాక్చువల్ అయితే ఆ చేంజ్ అయిపోయినాయి మొత్తం, రామచంద్రప్ప భూమి వేరే వాళ్ళు అమ్ముకున్నారు, దొంగ రిజిస్ట్రేషన్ జరిగినాయి, దీంట్లో ఎంక్వైరీ చేయండి అనేసి ఎంఆర్ఓ ఇప్పుడు మామూలుగా ఉన్న మండిగిరి విఆర్ఓ అయినటువంటి వాళ్ళకి ఇచ్చినారు. ఇప్పుడు ఎంక్వైరీ జరుగుతుంది.
మీ పేరు?
రామచంద్ర రామచంద్ర వెంకన్నపేట.
ప్రాపర్టీ మీరేమంటారు?
నేను మనవడైతాను. మా రామచంద్రప్ప పేరు మీద ఉన్నాడు, నేను మనవడైతాను. నా పేరు కూడా రామచంద్ర అండి.